ఫరీదాబాద్లో భారీగా పేలుడు పదార్థాలు, ఆయుధాలు పట్టుబడిన కేసులో మాస్టర్ మైండ్ను గుర్తించారు పోలీసులు. డాక్టర్లు, వైద్య విద్యార్థులను ఉగ్రవాదం భావజాలం వైపు ఆకర్షితులయ్యేలా చేసింది ఎవరో తేలింది. ఉగ్రదాడులకు ప్రోత్సహించేలా డాక్టర్లు, మెడికల్ విద్యార్థులను ప్రోత్సహించింది ఇమాం ఇర్ఫాన్ అహ్మద్. ఢిల్లీలో పేలుడు కేసులో జమ్మూ కాశ్మీర్ పోలీసులు అరెస్ట్ చేసిన ఏడుగురు అనుమానిత ఉగ్రవాదుల్లో ఇమాం ఇర్ఫాన్ అహ్మద్ ఒకడు. డాక్టర్ ముజమ్మిల్ షకీల్, డాక్టర్ ఉమర్ మహమ్మద్ నబీని ప్రభావితం చేసి వారిలో టెర్రరిజం ఆలోచనలు రేకెత్తించేలా చేశాడు ఇమాం ఇర్ఫాన్. హర్యానాలోని ఫరీదాబాద్లో రెండు రోజుల క్రితం కేంద్ర భద్రతా బలగాలు పోలీసులు చేసిన తనిఖీల్లో భారీగా పేలుడు పదార్థాలు, బాంబు తయారీ రసాయనాలు, ఆయుధాలు కనిపించాయి. వాటన్నిటినీ సీజ్ చేశారు. ఆ తర్వాత కొన్ని గంటలకే ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. దీంతో పలు ప్రాంతాల్లో అనుమానిత ఉగ్రవాదుల కదలికలపై దృష్టి సారించారు ఉత్తరాది రాష్ట్రాల పోలీసులు. ఫరీదాబాద్లో డాక్టర్ ముజమ్మిల్ షకీల్ నివాసంలో పేలుడు పదార్థాలు, ఆయుధాలను డంప్ చేయడం వెనుక ప్రధాన సూత్రధారి జమ్మూ కాశ్మీర్లోని షోపియన్ నివాసి ఇమాం ఇర్ఫాన్ అహ్మదేనని విచారణలో తేలింది. ఇమాం ఇర్ఫాన్ అహ్మద్ గతంలో శ్రీనగర్లోని ప్రభుత్వ వైద్య కళాశాలలో పారామెడికల్ సిబ్బందిగా పనిచేసేవాడు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు,
ఎస్ సంతోష్, ఎర్రకోట ముందు జరిగినటువంటి పేలుళ్ల ఘటనను ఇప్పటికే ఎన్ఐఏ విచారణ అంటే దర్యాప్తు ప్రారంభించింది. ప్రస్తుతం ఇంకా కూడా అంటే ఎర్రకోట ముందు పేలుడు జరిగినటువంటి ఘటనను మనం ఎదురుగా చూస్తున్నాము. అదే స్పాట్లో పేలుడు జరిగింది. ఆ స్పాట్ను ఇంకా ఎన్ఐఏ తమ ఆధీనంలో తీసుకొని మొత్తం అంటే పూర్తిగా క్షుణ్ణంగా అందులో ఏదైతే ఆధారాలు సేకరిస్తున్నారు. ఏదైతే కారు పేలినటువంటి ఆ కారు, దాంతోపాటు పక్కన ఉన్నటువంటి వెహికల్స్, ఆ వెనక ఒక బస్ కూడా ఉంది. ఈ సీన్ అంతా కూడా అలాగే ఉంచారు. ఎందుకంటే ఆధారాలు అనేటివి చాలా కీలకం. అందులో వాడినటువంటి పేలుడు పదార్థాలు ఏంటి, వాటిని ఎక్కడి నుంచి తీసుకురాగలిగారు, ఇటువంటి ఎవిడెన్స్ల కోసం పెద్ద ఎత్తున ఇప్పుడు ఈ ఏరియాలో దాదాపు వంద మీటర్ల పాటు మొత్తం కూడా పూర్తిగా క్లోజ్ చేసి పోలీసులు, మరోవైపు కేంద్ర భద్రతా బలగాలను ఇక్కడ ఏదైతే వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కేసును ఇరవై నాలుగు గంటల్లోనే ఈ కేసుకు సంబంధించి పలు కీలక అంశాలను ఏదైతే కనిపెట్టారని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఫరీదాబాద్ టు పుల్వామా అక్కడ ఉన్నటువంటి అనంతనాగ్ మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇక్కడ ఫరీదాబాద్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ కావచ్చు, వీళ్ళందరి మధ్య ఉన్నటువంటి కనెక్షన్ ఏంటి అనే దాని మీద ప్రధానంగా ఫోకస్ పెట్టారు. దానికి అనుగుణంగానే పలు కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఎవరైతే ఈ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి పారామెడికల్ సిబ్బందిగా ఉన్నటువంటి అహ్మద్ ఉన్నారో ఆయనే ఈ డాక్టర్లను టెర్రర్గా మార్చారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే అటు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మొత్తం ఆధారాలు కూడా సేకరించాయి. ఇప్పటి వరకు దాదాపు ఏడుగురిని ఏడుగురు డాక్టర్లను అరెస్ట్ చేశారని చెప్పుకోవచ్చు. మొదట ఏ విధంగానైతే జమ్మూ కాశ్మీర్ పోలీసులు మొదలుపెట్టినటువంటి ఈ ఇన్వెస్టిగేషన్లో ఫరీదాబాద్లో ఎప్పుడైతే పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారో ముజ్ముల్ నివాసంలో, ఆ తర్వాత వెను వెంటనే ఎర్రకోటను టార్గెట్ చేశారు ఉమర్. ఉమర్ మొదట ఎర్రకోటకు చేరుకోవడానికి ముందే ఎదురుగా ఉన్నటువంటి పార్కింగ్లో తన వెహికల్ I ట్వంటీని మూడు గంటల పాటు పార్క్ చేశాడు. పార్క్ చేసి అక్కడి నుంచి ఎర్రకోట వైపు మూవ్ అవుతూ స్లోగా సిగ్నల్ వద్దకు రాగానే ఆ కారు పేలింది. అయితే ఇంకా కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి అంటే ఇక్కడే ఆత్మాహుతి చేసుకోవాలనుకున్నాడా, లేదంటే ఆ కారును ఇక్కడ నుంచి మూవ్ చేసి మరో చోటుకి వెళ్ళాలనుకున్నాడని దాని మీద కూడా ఇప్పటికే దర్యాప్తు సంస్థలు ఒకవైపు విచారణ జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూనే ఉంది. అయితే ఇంతకీ ఈ డాక్టర్స్ అంతా టెర్రర్స్గా మారడానికి కారకులు ఎవరు అనే దాని మీద కూడా ప్రధానంగా ఫోకస్ పెట్టారు. ఉమర్ నబీ ఏదైతే తను ఉంటుంది పుల్వామాకు దగ్గరలో ఉన్నటువంటి సోఫియాన్, సోఫియాన్ను మనం చూసాము. ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా సోఫియాన్లో ఉన్నటువంటి కొంతమంది యువకులే అందులో పాల్గొన్నట్టుగా తెలిసింది. సో అక్కడ పలు ఎన్కౌంటర్లు కూడా ఇప్పటికే ఎన్నోసార్లు జరిగాయి. సోఫియాన్ అనేది ఆ దేశంలో, అది ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్లో ఆ టెర్రరిజానికి మూలాలు ఉన్నటువంటి ప్రాంతం. సోఫియాన్ నుంచే ఈ లింక్స్ అన్ని కూడా ఉన్నట్లుగా స్పష్టమవుతుంది. సో సోఫియాన్, ఆ తర్వాత పుల్వామా, అనంతనాగ్, ఈ లింకులన్నింటినీ కూడా ఇప్పటికే డీకోడ్ చేస్తూ వస్తున్నారు పోలీసులు. దానికి అనుగుణంగానే ఎవరైతే షాహీన్ అంటే ముజ్మిల్ నివాసంలో ఒకవైపు ఏ విధంగానైతే మూడు వందల తొంభై కిలోల పేలుడు పదార్థాలు లభ్యమవుతాయి, దాంతోపాటు షాహీన్ నివాసంలో నిన్న ఫరీదాబాద్ సెక్టార్ ఫిఫ్టీ సిక్స్లో ఉన్నటువంటి ఆమె నివాసంలో కూడా పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అయితే ఈ దర్యాప్తులో కూడా పలు కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. అంటే వీళ్ళంతా కూడా ఒక ఏదైతే ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి ఒక అసిస్టెంట్ ద్వారా వీళ్ళందరూ ఉగ్రవాదం వైపు ప్రేరేపితం అవడమే కాకుండా వాళ్ళు ఒక చైన్గా ఏర్పడి సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొన్ని ప్లాట్ఫామ్స్ను ఉపయోగించుకొని ఈ పేలుడు పదార్థాలన్నింటినీ కూడా సేకరించుకోవడం, ఆ తర్వాత త్వరలోనే దేశంలో భారీ పేలుడుకు వీళ్ళు ప్లాన్ చేసినట్టుగా తెలిసింది. అయితే దాన్ని ఎప్పుడైతే దాన్ని బ్రేక్ చేస్తున్నటువంటి క్రమంలోనే హడావుడిగా ఇక్కడ అతను ఉమర్ ఎర్రకోటను టార్గెట్ చేశాడని చెప్తున్నారు. ఎందుకంటే అప్పటికే వాళ్ళు ప్లాన్ చేస్తున్నటువంటి ఆ పేలుడు సామాగ్రి ఏదైతే ఉందో దాన్ని పోలీసులు పట్టేసుకున్నారు, స్వాధీనం చేసుకున్నారు. సో ఇక ఉమర్ దగ్గర ఉన్నటువంటి కొంత పేలుడు పదార్థాలను తను బ్లాస్ట్ చేయడం కోసమే హఠా హుటాహుటిన ఢిల్లీకి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళు ప్లాన్ చేసినటువంటి ప్రకారం ఢిల్లీతో పాటు మరికొన్ని నగరాలు కూడా ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి గతంలోనే అంటే జనవరి నెలలోనే వీళ్ళు జనవరి నుంచి పెద్ద ఎత్తున ఈ ఢిల్లీలో ఉన్నటువంటి కొన్ని ఐకానిక్ ప్రాంతాలపైన ఫోకస్ పెట్టారు.
Right
అవన్నీ కూడా ఏదైతే ముజ్మిల్ ఫోన్లో లభ్యమైనట్టుగా తెలుస్తుంది. ఆయన ఫోన్లో చూస్తే ఎర్రకోట, ఇండియా గేట్తో పాటు మరికొన్ని సిపిలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు, పాలికా బజార్ లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన ఫోన్లో ఉన్నాయి.
right
వాటిని బేస్ చేసుకుని ఇవన్నీ చేసినట్టుగా తెలుస్తుంది. సంతోష్.
right thank you Raju.